నమస్కారం. అనంత సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నాగాణాం ప్రాణరక్షిత్రి యజ్ఞే పారీక్షితస్య చ నాగేశ్వరీ త్రివిఖ్యాత స నాగభజనీతి చ. అమ్మ manasadevi నాగుల యొక్క ప్రాణములను రక్షిస్తుంది. యజ్ఞములలో పరీక్షిత్తు నుంచి అందరికీ ప్రాణమిచ్చింది. ఆ తల్లిని నాగేశ్వరి అని, నాగభజని అని కూడా అంటారు. ఒకానొకప్పుడు శివుడి దగ్గరికి బ్రహ్మ, కశ్యప ప్రజాపతి దేవతలు కైలాసం వెళ్ళారు. అక్కడ శివుణ్ణి ప్రార్థించి శివుని జటాజూటములో ఉన్న గంగను తీసుకొని శివుణ్ణే అభిషేకించారు. అప్పుడు శివుడు దేవతలను, బ్రహ్మ, కశ్యపాది ప్రజాపతులను మెచ్చుకొని, నాయనలారా, ఏమి పని మీద వచ్చారు అని అడగగా, భూలోకంలో మానవులు సర్పదోష ప్రభావం వలన పెళ్ళిళ్ళు కాకుండా, ఒకవేళ అయినా సంతానం కలగకుండా, వంశం అభివృద్ధి చెందకుండా, శ్వేతకుష్ఠ రోగం లాంటి భయంకరమైన వివిధ రకాలైన వ్యాధులతోనూ, ఒళ్ళంతా మచ్చలతోనూ, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించి బాధపడుతున్నారు. కావున సర్పదోష విముక్తికి మాకు ఒక ఉపాస దేవతను ప్రసాదించమని కోరారు. వెంటనే ఈశ్వరుడు బ్రహ్మను, కశ్యపుణ్ణి, దేవతలను వెంట పెట్టుకొని భూలోకంలో మొదట శ్రీ మహావిష్ణువు అడుగుపెట్టిన ప్రాంతమైనటువంటి haridwar ను చేరుకున్నారు. అక్కడ గంగమ్మ రెండు కొండల మధ్య ప్రవహిస్తుంది. అందులో ఒక కొండపైకి బ్రహ్మ, కశ్యపుడు, దేవతలతో వచ్చిన శివుడు అందరూ చూస్తుండగానే తన మనస్సులో నుంచి ఒక కన్యామణిని సృష్టించాడు. అలా స్వామి మానసంలో పుట్టడం కారణంగా ఆ అమ్మనే మానసాదేవిగా పూజిస్తారు. అక్కడ ఉన్న ఆ కొండను కూడా manasadevi పర్వతం అని అంటారు. ఆ కొండ సకల దేవతా స్వరూపం, ఈశ్వరునికి ప్రీతిపాత్రం. అక్కడే శివుడు అమ్మకు అపూర్వమైన ఆలయం నిర్మించాడు. బ్రహ్మాది దేవతలు ఆమెను విగ్రహ రూపంలో ప్రతిష్ఠించారు. శివుడు అమ్మతో, అమ్మా మానస, నువ్వు నాగులకి మానవులకి అందరికీ అధిష్టాన దేవతవి. మనస్సుపై నీ ప్రభావం ఉంటుంది.
సదాచారం పాటిస్తూ మనస్సును అదుపులో పెట్టుకోవాలని అనుకునే వారికి మనస్సును అదుపులో పెట్టుకునే శక్తిని ఇవ్వు. ఎవరైతే అహంకారం చూపుతారో వారి మనస్సును పరిపరి విధములుగా భ్రాంతిని పొందేలా చెయ్యి అని manasadevi అమ్మను మనస్సుకు అధిష్టాన దేవతను చేశాడు శివుడు. అప్పటి నుండి manasadevi అమ్మను శివపుత్రి అని నాగులు, దేవతలు, గంధర్వులు, మానవులు పూజిస్తారు. ఆ అమ్మనే కశ్యప ముని శరీరంలోకి ప్రవేశించి పుట్టడం వలన కశ్యపి అని పిలువబడింది. బ్రహ్మ శరీరంలో ప్రవేశించి బయటకు వచ్చిన కారణంగా అమ్మకు బ్రహ్మాళి అని పేరు కూడా వచ్చింది. ఈరోజు మనం అనంత సనాతన ధర్మ ఛానల్ ద్వారా secendrabad క్లాక్ టవర్ పక్కన పుట్టలో స్వయంభూగా వెలసిన manasadevi అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోబోతున్నాం.
హృదయ దేవి శిరోదేవి శిఖా దేవి కవచే దేవి నేత్రే దేవి అస్త్రే దేవి కామేశ్వరి వకమాలి నిత్యక్లిన్నే వేరుండే why నివాసిని మా వజ్రేశ్వరి శివదూతిద్వర్తే కులసుందరి నిత్యే నీలపతాకే విజయ సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వర విద్యేశమయి అడిష్టమయి ఉడ్డిష్టమయి చర్యానాథమయి లోపాముద్రమయ అగస్యమయి కాలాతాపనమయి ధర్మాచార్యమయి ముక్తికేశీశ్వర దీపాకలనాథమయి విష్ణుదేవమయి ప్రభాకర దేవమయి తేజోదేవి మనోజదేవి కళ్యాణ దేవి వాసుదేవ రత్నదేవమయి శ్రీరామనందమయి అనిమా సిద్ధే లఘిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశిష్ట సిద్ధ వశి సిద్ధ ప్రాకామ్య సిద్ధ భుక్తి సిద్ధే ఇచ్చా సిద్ధ ప్రాప్తి సిద్ధ సర్వకామ సిద్ధే బ్రాహ్మి మహేశ్వర కౌమారి వైష్ణవి వారాయి మహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రావిని సర్వాకర్షి సర్వశంకరి సర్వోన్మాదిని సర్వమాంకుశ సర్వకేశ సర్వబీజే సర్వయోనే సర్వత్రికంఠే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షణ బుద్ధాకర్షణ అంగారకర్షణ శబ్దాకర్షణ స్పర్శాకర్షణ రూపాకర్షణ రసాకర్షణ గంధాకర్షణ చిత్తాకర్షణ ధైర్యాకర్షణ నృత్యాకర్షణ నామాకర్షణ బీజాకర్షణ ఆత్మాకర్షణ అమృతాకర్షణ శరీరాకర్షణి సర్వశా పరిపూరకా చక్రస్వామిని గుప్తయోగిని అనంగ కుసుమే అనంగ మేకల అనంగ మదన అనంగ మదనాధురే అనంగ రేఖ అనంగ వేగిని అనంగ అంకుశ అనంగ మాలిని సర్వ సంక్షోభనా చక్రస్వామిని గుప్తధరయోగిని సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వప్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిని సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధికే సర్వస్తంపతి పూర్ణి సర్వమంత్రమయీ సర్వద్వంద్వక్షయంకరి సర్వసౌభాగ్యదాయకా చక్రస్వామిని సాంప్రదాయ యోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుప్రశని సర్వవిఘ్న నివారిణి సర్వాంగ సుందర సర్వసౌభాగ్యదాయిని సర్వార్థ సాధకా చక్రస్వామిని కులోతీర్థ యోగిని సర్వజ్ఞ సర్వశక్తి సర్వేశ్వర ప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వదార స్వరూపే సర్వరక్షా స్వరూపిణి సర్వపేదఫలప్రదే సర్వరక్షాకరా చక్రస్వామిని నిగర్భయోగిని వశిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జైని సర్వేశ్వరి కౌలిని సర్వరోగార చక్రస్వామి లాస్య యోగిని పాణిని జాపిని పాశిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధి ప్రద చక్రస్వామిని అతిర శ్రీ మామేశ్వరి మామ రాజ్య మామ శక్తి మామ గుప్త మామ జప్త మామ ఆనంద మామ స్కంద మామాశే శ్రీ మామ శ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః. ఇక్కడ manasadevi అమ్మవారు స్వయంభు వెలిసింది. 2011లో ఈ అమ్మవారిని హంపి విరూపాక్ష విద్యారణ్య స్వామి వారు పాలెం మనోహర్ శర్మ గారి ఆధ్వర్యంలో పునర్ప్రతిష్ఠ గావించడం జరిగింది. కల్పవల్లి manasadevi జగత్కారు జగద్గౌరి మానస సిద్ధయోగిని వైష్ణవి నాగభగిని శైవి నాగీశ్వరి తదా జరత్కారు ప్రియ అస్తికా మాత విషారీతి చ మహాజ్ఞాన చైవసాదేవి విశ్వపూజిత అని మానసాదేవిని కొలుస్తుంటాము. అమ్మవారు ద్వాదశ నామాలతో వెలిసి ఉన్న తల్లి తెలంగాణ ప్రాంతంలో ఏకైక ఆలయంగా విలసిల్లుతున్నది. అమ్మవారు స్వయంభూ విగ్రహం ఉన్నది. ఈ manasadevi ఎవరు అంటే అమ్మవారు మనస్సంకల్ప సిద్ధి, మనస్సంకల్పం తనంతల తానుగా వెలసిన స్వయంభూ అమ్మవారు. ఈమె పార్వతీదేవికి శక్తి స్వరూపిణి.
ఈ అమ్మవారు కశ్యప మహాముని యొక్క కూతురు. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జపోలోకం, తపోలోకం, సత్యలోకం, అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాల లోకాల, కింద 7 లోకాలు, పైన 7 లోకాలు. ఈ 14 లోకాలలో ఉన్న ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క దేవుడు అధిపతిగా ఉన్నాడు. పాతాళ లోకము అంటే నాగలోకము. ఈ నాగలోకానికి అధిపతి కశ్యప మునీంద్రుడు. ఈ కశ్యప మునీంద్రుడికి ఇద్దరు భార్యలు. ఈ అమ్మవారికి సహోదరులు అంటే కశ్యపముని తండ్రి అవుతాడు. ఈ అమ్మవారికి సహోదరులు 9 మంది ఉన్నారు. 9 మంది కూడా వాసుకి సత్యకోచైవో ఐరావతో ధనుంజయో కర్కోటకో శంఖపాల అన్యంత శేషవాన అని ఈ అమ్మవారికి 9 మంది సహోదరులు ఉన్నారు. ఈ అమ్మవారు ఎలా పుట్టింది అంటే మనస్సంకల్ప సిద్ధి ద్వారా పుట్టింది. ఈ అమ్మవారికి సగం నాగరూపము, సగం మానవ రూపంలో జన్మించింది ఈ అమ్మవారు. పూర్తిగా మానవ రూపం లేదు, ఇటు నాగరూపం లేక అమ్మవారు విలవిలలాడుతున్న సమయంలో ఈ వాసుకి అనే నాగేంద్రుడు, సహోదరుడైనటువంటి అనంతుడు, శేషుడు వీళ్ళందరూ కలిసి కూడా అమ్మవారికి ఇచ్చిన సలహా ఇచ్చారు. ఏదేనికైనా పరమేశ్వరుడే మనకు దిక్కు కదా, ఈ పరమేశ్వరుని వేడుకుంటే అన్నీ కూడా మనకు తొలగిపోతాయని చెప్పి ఆ పరమేశ్వరుని వేడుకోవడం జరిగింది. ఆ పరమేశ్వరుడు ఆజ్ఞానుసారంగా శివ సంకల్ప సిద్ధి అంటారు, మానస శివ మానస పుత్రిక అంటారు. అప్పుడు శివుని ఆజ్ఞ వలన, శివుని ఇచ్చిన ఆయురార్థం వలన అమ్మవారు పూర్తిగా మానవ రూపంలోకి మారిపోయింది. ఆ తర్వాత పెళ్లి వయసుకు వచ్చేసింది. శక్తి స్వరూపిణి అయినటువంటి మానసాదేవికి పెళ్లి చేయాలనే సంకల్పము ఈ నవనాగులందైన 9 మందికి సంకల్ప సిద్ధి కలిగి జగత్కారు మహాముని అనే అబ్బాయిని చూసి ఈ అమ్మవారికి పెళ్లి చేయడం జరుగుతుంది. ఆ అమ్మవారి పేరు జగత్కారుని, ఆ అబ్బాయి పేరు కూడా జగత్కారువు. అంటే వాళ్ళు కూడా స్వయంగా పార్వతి పరమేశ్వరుల అంశనే. కొన్ని రోజుల తర్వాత ఈ అమ్మవారు ఈయనకు సంధ్యా సమయం పూర్తయిపోతుంది, స్వామివారు నా తొడ మీద పండుకున్నారు లే అని అమ్మవారు లేపలేక లేపలేక బలవంతంగా లేపితే అప్పుడు ఆ స్వామి, నువ్వు ఎప్పుడైతే నన్ను నిద్రభంగం చేశావో నువ్వు నాకు వద్దు స్వామి, మీకు సంధ్యా సమయము అయిపోతుంది కాబట్టి లేపి నన్ను క్షమించండి అని అమ్మవారు భర్తను వేడుకొనగా, అలా కాదు, ఎప్పుడైతే నీకు సర్వము భర్తనే దేవుడు, అంటే సర్వం భర్తే, భర్తే దేవుడు. నేనేదో సంధ్యావందనం చేయాలి, ఈ దేవుని పూజ చేయాలి, ఆ దేవుని పూజ చేయాలి కాదు, భర్తే నీకు దేవుడు, నన్ను ఎట్లా నిద్రభంగం చేస్తున్నావని ఒక శాపం పెట్టి నేను వెళ్ళిపోతున్నా అని చెప్తాడు. ఆ రోజున వెళ్ళిపోతున్నా అంటే అప్పుడు అమ్మవారు స్వామివారి పాదాల మీద పడి ఏడిచి, నువ్వు ఎట్లయినా నన్ను పెళ్లి చేసుకున్నావు, నువ్వు చచ్చేదాకా నేను నీతోటే ఉండాలి, నేను చచ్చేదాకా నువ్వు నాతోటే ఉండాలి, కాబట్టి నాకు సంతానం లేకుండా నీకు వెళ్ళిపోయే యోగ్యత లేదు, ఎలా పోతావు అని అమ్మవారు వాదించగా అప్పుడు ఆ స్వామివారు ఒక వరమిచ్చి అబ్బాయిగా వరము ప్రసాదం వల్ల అస్థికామునీంద్రుడు జన్మిస్తాడు అమ్మవారికి. ఆ అస్థికామునీంద్రుడిని తీసుకొని నాగలోకం పోయి అమ్మవారు మంచిగా సేవ చేసుకుంటూ అమ్మవారి బాబును పెంచుతుంది. ఆమెనే జగద్గౌరి, జగత్కారు జగద్గౌరి, మానసాసిద్ధయోగిని, వైష్ణవీ నాగభగిని, శైవి నాగేశ్వరి తదా. అలాంటి ఈ మానసాదేవిని సేవిస్తే భక్తులందరికీ కూడా కాలసర్పదోష నివారణ జరుగుతుంది. ఈ అమ్మవారు కాలసర్పదోష నివారిణి. పెళ్లి కాని వాళ్లకు వివాహం కొరకు కానీ, ఉద్యోగం కొరకు కానీ, వ్యాపారం కొరకు కానీ అన్ని రకాలుగా భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లి అంటారు. ఈ ఆలయాన్ని పునర్నిర్మించిన మారుతి గోకులు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
manasadevi అమ్మవారి ఆరాధన చాలా విచిత్రంగా ఉంటుంది. చెట్టు కొమ్మ, మట్టి కుండ, నాగరాయి, పుట్ట ఇలా ఏ రూపంలో అయినా అమ్మను పూజించవచ్చు. అసలు ఏ రూపు లేకుండా కూడా ఆమెను ధ్యానించవచ్చు. ఇటు ఆచారయుక్తమైన ఆలయాలలో మూల విరాట్టుగా, అటు గ్రామ దేవతగాను ప్రజల పూజలు అందుకుంటూ ఉంటుంది అమ్మ manasadevi. ఇక్కడ ప్రతి మంగళవారం అమ్మవారికి అఖండ అభిషేకం జరుగుతుంది. ప్రతి పౌర్ణమి రోజు ప్రత్యేకంగా అభిషేకము, హోమము, అన్నదానము విశేషంగా జరుగుతుంది.
అగ్నిం ప్రతిష్టాప్య ఓం చత్వారి శృంగే సప్తాస్త స్వాజసాయ నమః. ఓం జాతవేదసే నమః. సర్వజనం మే వశమానాయ నమః స్వాహ. మా గణామే వశమానాయ నమః స్వాహ. మా గణాధిపదేవతాయ నమః. ఓం అగ్నే సమిత సప్తజిహ్వ సప్తవర్జయాయోని రావృణే స్వావృతేన స్వాహ.
నాగపంచమి, నాగుల చవతి రోజు ప్రత్యేకమైన పూజలు నిర్వహించబడతాయి. మరిన్ని వీడియోలు చూడడానికి మా ఛానల్ను సపోర్ట్ చేయండి. అలాగే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.